వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే, మే నెల 7వ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా 7వ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే 15వ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము 15వ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల 21వ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. 6 రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి మే నెలలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి వ్యయగురునిగా సంచరిస్తూ ఉన్నటువంటి గురుగ్రహం ఈ మాసంలో జన్మగురుడిగా ఫలితాన్ని ఇస్తారు. లాభస్థాన స్థితి రవి కాస్త వ్యయస్థానంలోకి వెళతారు. అలాగే వ్యయంలో ఉన్నటువంటి రవికి రెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క స్థితి వల్ల పాపకర్తరి అనేటువంటిది మిథున రాశికి సంక్రమిస్తుంది. దశమంలో యోగిస్తూ ఉన్నటువంటి రాహువు కాస్త నవమ స్థానంలోకి వెళ్ళి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. దశమంలో శనేశ్వరుడు, శుక్రుని యొక్క స్థితి ఉంటుంది. అంటే ఈ గ్రహ సంపత్తి మొత్తం మీద ఒక్క బుధుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితి. గోచార వ్యాప్తంగా బుధుడు లేదా చంద్రుడు అనుకూలించడం అది పెద్ద విశేషమేం కాదు. దానివల్ల ఏదైనా స్వల్పమైనటువంటి, ఎందుకంటే బుధుడు చాలా చంచలమైనటువంటి గ్రహం, చంద్రపుత్ర అన్నారు. చంద్రుడు ఏ విధంగా అయితే 2.5 రోజులే ఉంటారో బుధుడు కూడా ఆల్మోస్ట్ చాలా తక్కువ కాలం సంచరిస్తారు. ఆయన వెంట వెంటనే మారిపోతారు 20 రోజులకు ఒకసారి.
కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల మీద ఆధారపడి ముందుకు వెళ్ళలేము. కాబట్టి మిథున రాశి వారు ఈ మే నెలలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే గోచార పరంగా గ్రహాలన్నీ కూడా ప్రతికూలమైనటువంటి స్థానాల్లోనే ఉన్నాయి. మరి ఇటువంటప్పుడు ఏం చేయాలంటే, అంటే ఒక గ్రహం కూడా మనకి ఫేవర్గా లేనప్పుడు ఏ విధంగా ముందుకెళ్తాం అంటే ఇందులో కూడా కొన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. ఏమిటి, 15వ తారీఖు వరకు రవి బలం ఉన్నది. అంటే మాసంలో మే నెల 1వ తారీఖు నుండి 15 వరకు రవి లాభస్థాన స్థిత గ్రహంగానే ఉన్నారు. కాబట్టి లాభరవి యొక్క అనుకూలత ఉంటుంది ఒకటి. అయితే ఈ 15వ తారీఖు దాటాక మరలా ఇందాక చెప్పుకున్న పరిస్థితులే వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆదిగతో ఫలదో రవి భౌమో, రవి 15 రోజులున్న ఆయన ఇచ్చేటువంటి ఫలితం చాలా తక్కువ రోజులకే మనకి కన్ఫైన్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, జాతకంలో దశాంతర్దశలు గనక యోగిస్తే మే నెలలో గోచారం ఇంత బాగా లేకపోయినా మిథున రాశి వారికి ముందుకెళ్ళిపోతుంది. ఒకవేళ జాతకంలో ఉన్నటువంటి దశాంతర్దశలు గనక బాగా లేకపోతే మాత్రం గోచారం పూర్తి స్థాయిలో ఫెయిల్ అయ్యింది కాబట్టి ఇబ్బందులు పడతారు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ విధమైనటువంటి సమస్యలు వస్తాయి? ప్రత్యేకించి పాపకర్తరి అన్నాం. అంటే రవికుజుల యొక్క ద్వాదశ అంటే ఈ రాశికి ద్వితీయ స్థానంలో కుజుడు, ద్వాదశ స్థానంలో రవి. దీనివల్ల ఏమవుతుంది అంటే శారీరకమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. బంధువుల వల్ల ఖర్చు, సొంత ప్రాంతాలను వదిలిపెట్టి వెళ్ళవలసి రావడము, లేదా అనుకోని విధంగా ఏదైనా ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ వదిలిపెట్టి వెళ్ళవలసి రావడము, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. దశమంలో శనేశ్వరుడు ఎంతసేపు ఉద్యోగాన్ని పాడు చేద్దామనే చూస్తారు. వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం అన్నారు. దానికి తోడు జన్మగురుడు కూడా రాజగోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నారు. అంటే అటు శనేశ్వరుడు కానీ గురుడు కానీ ఉద్యోగాన్ని ఏ విధంగా తీసేయాలి అన్న దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అంటే వృత్తి దూరం చేస్తారు. ఈ వృత్తిపరమైనటువంటి సమస్యలకి కారణమవుతారు. కాబట్టి ఈ మే నెలలో ప్రధానంగా మిథున రాశి వారు వృత్తిపరమైనటువంటి క్రమశిక్షణని కలిగి ఉండాలి. వృత్తి పట్ల ఎక్కువగా డెడికేటెడ్ గా ఉండాలి. అంటే ఎక్కువ సమయం వృత్తిలో కొనసాగుతూ ఉండాలి. రెండోది, అకారణంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టడం కానీ, లేదా చేతిలో ఇంకో ఆఫర్ లెటర్ లేకుండా ఉద్యోగాన్ని మానివేయడం కానీ, ఇటువంటివి చేస్తే ఉద్యోగం దొరకడానికి చాలా కష్టం అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే వ్యసనాల బారిన పడకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా వ్యసనపరులైనటువంటి స్నేహితులు మన దగ్గరికి చేరడానికి మన యొక్క ఆలోచనలను పాడు చేసి కొంత ఈజీగా డబ్బు సంపాదించుకుందాం, లేదా పలానా దాంట్లో పెట్టుబడి పెడదాం, బెట్టింగులు, జూదము, స్పెక్యులేషన్ ఇటువంటి వాటిల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తారు.
లేదా మధ్యవర్తిత్వానికి తీసుకెళ్తారు. నేను అలా పలానా డబ్బు కావాలి నాకు, ఇక్కడ నువ్వేమైనా షూరిటీ ఉంటావా, లేదా ఇటువంటి వాటిల్లోకి మిమ్మల్ని దింపుతారు. అలా వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉంటూ ఈ మాసాన్ని గనక గడపగలిగితే మిథున రాశి వారికి కొంత మంచిది. ప్రత్యేకించి ఈ మాసంలో గురువారాలు ఎక్కువగా నియమంతో ఉండాలి. గురువారం నాడు శనగలు, పసుపు రంగులో ఉండేటువంటి పళ్ళు దానం చేయాలి. అలాగే ఈ పసుపు రంగు వస్త్రాలకి దూరంగా ఉండాలి. అలా ఉండగలిగితే గురుని యొక్క అనుకూలత ఉంటుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చెయ్యాలి. అలాగే వీలునంత వరకు గురువారాలు దక్షిణామూర్తి యొక్క ఆలయాన్ని కానీ దత్తక్షేత్రాన్ని కానీ సందర్శించాలి. అలా సందర్శనం చేస్తే ఈ మాసంలో మంచి ఫలితాలని పొందవచ్చు. మే నెల 15వ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం 3వ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు 12 నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక 9 నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు 4వ పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ 2 నెలలు మినహాయించి మిగతా 10 నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు. దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం. ఈ గురుని యొక్క మార్పు.